అయిపోయిందా శృతి మార్కెట్?
అయిపోయింది. ఏమేమి తీసుకున్నావురా?
ఫ్రూట్స్ గిట్స్ అన్ని తీసుకున్నాం, మస్తు బరువు ఉంది. అదే ఏం తిని పోతున్నాం
ఫ్రూట్స్ తిని పోతున్నాం. రేపు మహాశివరాత్రి కదా.
మొత్తం.
రైట్.
ఇక రాయల్ ఎన్ఫీల్డ్ మీద వస్తా అంటది ఇక.
ఏ రాయల్ ఎన్ఫీల్డ్ అంత దూరం మేము నడిపిస్తాం.
చూడు గాయస్, ఇక బండి నడపనికైతే వస్తుంది కానీ ఇంకా ఏమున్నాయి అవి ఇవి అయితే తీయనికైతే రాదు. ఇప్పుడు నన్నే తీయమంటుంది, నన్ను తీస్తేనే పోదామంటుంది. నీట్గా తుడుచుకుంది బండిగా మొత్తం.
అట్లుంటది మనది. కొనుక్కున్నాడు ఒకటే కాదు, మెయింటైన్ ఎట్లా చేయాలో కూడా మనకు అన్నీ తెలుసు గైస్. నీట్గా పెట్టుకుంటాం మేము.
కొన్ని రేట్లు ఉన్నాయి గాయస్. ఇక కూరగాయలు ఫ్రూట్స్ తీసుకుందామంటే కూరగాయలు తీసుకున్నాం. ఇక రేట్లు ఎట్లున్నాయి?
చాలా రేట్లు ఉన్నాయి గైస్.
ఫుల్ రేట్లు తీసుకుంటున్నావు
గుంగుర్చి గుంగుర్చి.
ఏంది? Hello guys, welcome back to the
Hello guys, welcome back to new video Yashwanth Rajak twenty six.
twenty six. నోట్లేమో ఉంది పుల్లవని చెప్పు. ఎడిపోతున్నాం ఇలా గాయస్?
మనం
రేపైతే శివరాత్రి తెలుసు కదా, శివయ్య బొంబం బోలే.
తిరగని పోతున్నాం గైస్.
ఇలా ఎడిపోతున్నాం అంటే శంభో శంకర పోతున్నాం చెప్పాలా?
హర హర మహాదేవ శంభో శంకర.
ఎడిపోతున్నాం చెప్పాలా?
మనమైతే ఇప్పుడు గైస్ టెన్ కిలోమీటర్స్ జర్నీకి వెళ్తున్నాం.
అదే ఏం తిని పోతున్నాం
ఫ్రూట్స్ తిని పోతున్నాం. రేపు మహాశివరాత్రి కదా.
మొత్తం జాగారం చేద్దాం గాయస్. మొత్తం రాత్రి బ్లాగ్లు మొత్తం రేపు అయితే మస్తుగా వస్తాయి చూడు.
కైలాసం వీడియోస్ కూడా వస్తాయి జాగరంవి.
కైలాసం ఆడుతుంది చూడు ఇట్లా. అలా ఎవరు గెలుస్తారు చూసామా? ఛాలెంజ్ చేసుకోమా?
చూద్దాం చూద్దాం. అది ఒకవేళ నేను అయితే నాకేం ఇస్తావురా ఛాలెంజ్?
నేనా బయట తీసుకోవద్దా మొత్తం జాగారం మొత్తం తిప్పుతా హైదరాబాద్ అంతా బండి మీద.
అట్లా వద్దు, నీ ఇష్టం. నేను ఒకటి ఐదు చిట్టులు రాసిస్తా, లేకపోతే ఒక చిట్టి తీయాలి.
ఏం రాసిస్తావు? ఐదు చెప్పు కనీసం ఇలా.
ఆహా చెప్పాను, నేను రాసిస్తా సర్ప్రైజ్. చెప్తే ఏమొస్తుంది?
శివరాత్రికి అయితే వచ్చేసింది శుద్ధి, శివరాత్రికి వచ్చేసింది, శివరాత్రికి వచ్చింది ఇక ఇంటికి. చలో ఇక రేపటి నుంచి మొత్తం వ్లాగ్స్ వస్తాయి. రేపు శివరాత్రి కదా, నెక్స్ట్ లెవెల్ టెంపుల్ వెళ్తున్నాం చూడురి. పెద్ద టెంపుల్ వెళ్తున్నాం, కోటేశ్వర మందిర్. అంతా వ్లాగ్లన్నీ చూపెడతాం చూడురి. చలో ఇప్పుడైతే ఫ్రూట్స్ అవి ఇవి తీసుకొని వచ్చేద్దాం. పోమా రెడీయా?
రైట్.
ఇక రాయల్ ఎన్ఫీల్డ్ మీద వస్తా అంటది ఇక.
ఏ రాయల్ ఎన్ఫీల్డ్ అంత దూరం మేము నడిపిస్తాం.
పోమా? అవి పెట్టుకుంటుంది మా మమ్మీ.
బయట తాగిపిస్తామంటే ఇంటలేదు గైస్, ఇంట్లోనే
బయట ఫుడ్ జర అలవాటు అలవాటు లేదు. చాయ్లైనా సరే ఏమైనా సరే మొత్తం ఇంట్లోనే ఉంటుంది.
హోమ్ మేడ్ మొత్తం ఏదైనా. పోయాలా పోయాలా
మొత్తం ఇంట్లోనే. ఇగో ఈమె తలిగిస్తుంది గైస్. ఈమె ఈమె సామాన్లు ఏమేమి ఉంటాయి మొత్తం ఒక వీడియో తీసి చూపెడతా. పెద్ద ప్యాకెట్లా మొత్తం అన్ని ఉంటాయి, ప్రతి ఒక్కటి చిప్సులు గిప్సులు ఏమేమో అన్నీ ఉంటాయి.
అవన్నీ చిల్లర తిండి మనం తినం గైస్, అవన్నీ నీవి.
ఆ గాయస్ నెక్స్ట్ వీడియోలో చూపెడతా చూడురి, మొత్తం షాక్ అయిపోతాను మీరైతే.
చేయకు.
చలో వెళ్ళిపోదాం మనమైతే. మళ్ళా బండి స్టార్ట్ చేస్తా అంటుంది, మళ్ళీ బండి మీద పోదామంటుంది. నువ్వేనా డ్రైవింగ్ ఇప్పుడు మా ఫ్రూట్స్ చేయనికి? నువ్వేనా డ్రైవింగ్? చూడు గాయస్, ఇగో బండి నడపనికైతే వస్తుంది కానీ ఇంకా ఏమున్నాయి అవి ఇవి అయితే తీయనికైతే రాదు. ఇప్పుడు నన్నే తీయమంటుంది, నన్ను తీస్తేనే పోదామంటుంది. చూడండి ఇగో బండి అయితే స్టార్ట్ చేస్తుంది.
ఇప్పుడు నువ్వే నడిపిస్తావు మొత్తము మార్కెట్ దాకా? నువ్వే నడుపుతావా? అమ్మో జర మెల్లవోని మళ్ళీ ఆయనతో వాళ్ళకన్నా గుద్దేవు. చూడు రవా ఖాళీ మంచిగా తుడుచుకుంది గైస్ పొద్దున్నే బండి.
అన్న యూపీ కింద ఎంత నీట్గా చూసుకున్నాం,
ఇగో నీ నీట్గా తుడుచుకుంది బండి ఇగో మొత్తం.
అట్లుంటది మనది. కొనుక్కున్నాడు ఒకటే కాదు, మెయింటైన్ ఎట్లా చేయాలో కూడా మనకు అన్నీ తెలుసు గైస్. నీట్గా పెట్టుకుంటాం ఎప్పటికప్పుడు.
ఇగో నీట్గా తుడుచుకుంది మంచిగా బట్ట పెట్టి పయ్య పెట్టి వేరే పోయిన దుమ్ము ఏడు దుమ్ము అన్నీ ఉంది.
బయటికి పోతున్నామంటే చాలు మనం. అది మళ్ళీ పట్టిందిరా మా గైస్, పొద్దున తొందర పెట్టింది అందుకే.
అబ్బో అన్న వదాలు.
వచ్చిందా చూడండి.
మొత్తం రేట్లు అయితే మస్తుగా ఉన్నాయి ఇక్కడ మార్కెట్లో అయితే. ఏం సరే
వందకి మూడు, వందకి మూడు అంట.
తీసుకుంటా తీసుకో,
గవి
అవి తీసుకుంటా మంచిగానే ఉన్నాయి. ఎట్లున్నాయి సతే రేట్లు ఎట్లున్నాయి?
మస్తు ఎవరు
ఫోన్ మాట్లాడుతున్నావా? పోమే మొత్తం మార్కెట్లోకి వెళ్ళిపోము ఒకసారి అయితే.
నేను చెప్పిన నీకు మొన్న డబ్బులు పోలేదని.
మస్తు రేట్లు ఉన్నాయి కదా శివ. కూరగాయలు ఫ్రూట్స్ తీసుకుందామంటే కూరగాయలు తీసుకున్నాం ఇక. ఇంకా చూడూరు మార్కెట్ అయితే చాలా పెద్దగా ఉంది కదా,
ఎట్లా అమ్మా? పావు ముప్పై,
పెద్ద మార్కెట్ ఉన్నది కదా కొంపల్లిలో, చాలా పెద్దగా ఉంది.
పావు ముప్పై అంటే అర్ధ కిలో ముప్పై.
చూడు చాలా పెద్దగా ఉంది మొత్తం మార్కెట్ అయితే. మన వాళ్ళు డీలింగ్ చేస్తారు ఇక్కడ కూరగాయలు. ఈ కిలో ఎనభై రూపాయలు అంట ఇది కిలో, ఇవి హండ్రెడ్కి సిక్స్ అంట.
అమ్మ
మస్తు రేట్లు అయిపోయినాయి మొత్తం రేట్లు అయితే. అది ఫిఫ్టీ రూపీస్ అంట ఖర్జూరా
అంగులు ఎట్లా ఇస్తున్నావు? ఇది అరవై కిలో, అరకిలో, అర్ధ కిలో అరవై.
కిలో. బా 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 రేట్లు ఎట్లున్నాయి?
చాలా రేట్లు ఉన్నాయి గైస్.
ఫుల్ రేట్లు ఉన్నాయి కదా, ఏం తీసుకోమన్నా కష్టం, అంత రేట్లు ఉన్నాయి మొత్తం ఈడనైతే. నేను తీసుకున్నాం, ఇంకా తీసుకోవాలా గైస్. ఇంకా ముంగటెళ్ళి చూద్దాం ఇక. తీసుకుంటున్నావు
గుంగుర్చి గుంగుర్చి
ఏంది గొంగుడిచిల్లు తీసుకుంటున్నావా? మిర్చిలు చేసుకుంటానంట గైస్ ఇంటికి పోయినాక గరం గరం చేసుకొని తింటుందంట.
గరం గరం మిర్చి గైస్, ఎందుకంటే హోమ్ మేడే మొత్తం మనం హోమ్ మేడ్
బయట ఏం తినలేవు ఇంతవరకే?
తిన్నా కానీ ఇక నచ్చుతలే అంకుల్.
మంచి ఇంకేనా అంటే ఇక బనానా తీసుకుంటుంది మమ్మీ.
జల్దీ చెప్పు.
చూడు గైస్, పెద్ద మార్కెట్, చాలా పెద్ద ఉంది మార్కెట్ అయితే చూడు ఇక. బా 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 బా
ముప్పై రూపాయలు మిర్చి.
యశ్వంత్ గాడు ఆడున్నాడు, బండి కాడ ఆడ కనిపిస్తుండ గైస్, లాస్ట్లో ఆడున్నాడు. చలో ఇక అయిపోయిందా శృతి మార్కెట్?
అయిపోయింది. ఏమేమి తీసుకున్నారా?
ఫ్రూట్స్ గీట్స్ అన్ని తీసుకున్నా, మస్తు బరువు ఉంది.
ఫ్రూట్స్, వెజిటేబుల్స్,
ఎట్లా ఉన్నాయి రేట్ ఎట్లా ఉంది? మస్తుగా ఉన్నాయి కదా
మస్తు గ్రేప్స్ అంట.
గైస్.
ఆ,
మిర్చీలు తీసుకుంది, మిర్చీలు తింటుందంటే ఇప్పుడు పోగానే గరం గరం చేసుకొని మిర్చిలా ఏంద్రా ఇగో యశ్వంత్ చూపండి యశ్వంత్.
చూడండి బ్లాగ్ వస్తుంది, మిర్చిల బ్లాగ్ ఒకటి.
మార్కెట్ అయితే అయిపోయింది, వెళ్ళిపోం ఇక. లెఫ్ట్లోకే వెళ్ళిపోం గమ్మున, లేకపోతే అల్వాల్ మీకే పోమా? దా ఇట్లనే వెళ్ళిపోం, దగ్గర అయిపోతుందా గైస్. అయిపోయింది మనదైతే, వెళ్ళిపో. ముంగట ముంగట తీసుకుందాం దా గైస్. పోతున్నాం చూడు, మార్కెట్ అయితే సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్.